ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి చేయడం అమానుష చర్య అని జెడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తిరేనమ్మ, మైనార్టీ సెల్ అధ్యక్షులు హబీబుల్లా తెలియజేశారు. జగన్ పై దాడికి నిరసనగా ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామంలో శనివారం రాత్రి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా దాడికి పాల్పడటం అతి హేయమైన చర్య అని తెలియజేశారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ రోజు నిరసన తెలపడం కోసమే ఈ రోజు ఇది ఆపటం జరిగింది.
గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, వచ్చి మాకు సమాధానం చెప్పాలా? చెప్తే గాని మేము ఈ రాష్ట్ర లోకం మేము ఇరమంచం. ఎందుకంటే ఏంటంటే మేము ప్రతిపక్షంలో ఉన్నామా,
తెల్లారినా కూర్చుంటాం, తెల్లారి దాకా.
మేము ప్రతిపక్షంలో ఉన్నామా, రూలింగ్ ఉన్నామా?
కోఆప్షన్ నెంబర్ గారు,
కోఆప్షన్ మెంబర్ సుమాని గారు,
అందుకోసమే మా జెడ్పీటీసీ గారు, మన మండలం జెడ్పీటీసీ గారు కూడా, సత్యనారాయణ గారు కూడా మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు. మా ఊ మా గ్రామానికి మేము ఖచ్చితంగా చెప్పిన దాకా కూడా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్టీఓ గారు కావచ్చు, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా వాగ్దానం ఇచ్చిన దాకా ట్రాఫిక్ మాత్రం
సుమాని గారు ఏమన్నా కోఆప్షన్
కోఆప్షన్ నెంబర్ గారు మాట్లాడాలి, లేకపోతే ట్రాఫిక్ ఆపి తెంగుతాం.
ఇవ్వటం ఏం లేదు,
అది కోఆప్షన్ నెంబర్ గారు మాట్లాడాలి.
దాని సమస్య లేదు.
రెండు మాటలు కోఆప్షన్ నెంబర్ సుమాని గారు మాట్లాడాలి.
అందుకోసం.
సుమాని గారు.